ముద్రగడ పద్మనాభం గారికి కాస్త గట్టి పని అప్పచెప్పినట్టు కనబడుతుంది వాతావరణం చూస్తుంటే. ఆయన ఏంటంటే ప్రతిరోజు ప్రెస్ మీట్లకు రావటం, రెచ్చగొట్టేలాగా జనసేన పార్టీని లేకపోతే జన సైనికులు రెచ్చగొట్టేలాగా పవన్ కళ్యాణ్ పైన నీచమైనటువంటి విమర్శలు చేసేటువంటి కార్యక్రమం ఆయన పెట్టుకున్నారు. ఆయన ఏదో లెటర్లు రాశారంట, ఆయన ఏదో సమాధానం పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఎందుకు ఎందు లెటర్లు రాయటానికి ఆయన ఏమైనా అధికారంలో ఉన్నాడా ముద్రగడ పద్మనాభం గారు? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అధికారంలో ఉన్నాడా? నువ్వు లెటర్లు రాయాల్సింది ఎవరికి? అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్లు రాస్తే ఆయన ఏమైనా సమాధానం చెప్తాడు. ఆయన ఏం చెప్పాడు? కేంద్రంలో కేంద్ర పరిధిలో ఉన్న రిజర్వేషన్లు అని చెప్పి అన్నాడు. ఆయన ముందే చెప్పాడు కదా అని చెప్పి ఈయన మాట్లాడుతున్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ పరిధిలో లేదా రిజర్వేషన్ వ్యవహారం? అప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రిజర్వేషన్ల అంశం కేంద్ర పరిధిలోకి వెళ్ళిపోయిందా? మాట్లాడేదానికి కాస్త కోస్త వయసు పెరిగింది కదా, అంత పెద్ద వయసులో మాట్లాడేటప్పుడు కాస్త కోస్తో నిబద్ధతతో మాట్లాడాలి, అవకాశవాదంగా మాట్లాడకూడదు. ఆ రోజు ఉద్యమం చేసి మాకు రిజర్వేషన్లు కావాలా, మా జాతి అణగబడింది, మాకున్న రిజర్వేషన్లు లాక్కున్నారని పెద్ద ఎత్తున కగ్గోలు పెట్టినటువంటి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే ఆ రిజర్వేషన్ల అంశం రాష్ట్ర పరిధి నుంచి కేంద్ర పరిధిలోకి వెళ్ళిపోయిందా? అంటే ఇక్కడ అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కేంద్ర పరిధిలో లేదా? అప్పుడు కేంద్రం దగ్గరకు పోయి కదా ధర్నాలు చేయాలా, కేంద్ర పరిధిలో పోయి కదా ఉద్యమాలు చేయాలా, అప్పుడు ఢిల్లీలో కదా ఉద్యమాలు చేయాలా, ఇక్కడ రైలు తగలబెట్టడం దేనికి, ఈ పడిదానికి? అంటే మాట్లాడేదానికి కాస్త నిబద్ధత ఉండాలా. మళ్ళీ ఇంకోటి ఏం చెప్తున్నాడు, పిఠాపురం ప్రజలను అవమానించాడు పవన్ కళ్యాణ్ గారు అని చెబుతున్నాడు. ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెనతో పెట్టిన విద్య. గత ఎన్నికల్లో భీమవరంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి, లేకపోతే గాజువాకలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టారో ప్రపంచం అంతా కళ్ళతో చూసింది. దాన్ని ఏదో పెద్ద పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడం అంటే ఓట్లను కొంటామా? మరి ఓట్ల ఓట్లకు డబ్బులు పంచకుండానే వీళ్ళందరూ మీ మీ పార్టీ వాళ్ళంతా ఇవాళ కండువా వేసుకున్నారు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడా ఓట్లకు డబ్బులు పంచకుండా ఎన్నికల్లో గెలిచేటువంటి పరిస్థితి ఉందా? అంటే మీరు ఓట్లకు డబ్బులు పంచితే ఓట్లు కొన్నట్టు కాదా? ఏదో నీతులు చెప్తారు, ఏదో శుద్ధులు చెప్తూ ఉంటాడు ఈయన. మా ఏరియాలో ఒక సామెత ఉంది, కొంగర మల్లయ్య నేను నేను లేస్తే మనిషిని కాదని చెప్పి అంటుంటాడంట. తీరా ఏంటి అని లేస్తే మనిషిని కాదంటాడు, లేస్తే మనిషిని కాదంటాడు, ఎప్పుడు లెగవడేంటని పోయి చూస్తే ఆ గట్టు మీద కూర్చొని ఉంటాడు ఆయన, ఎప్పుడు లెగవడు. ఏంటంటే ఆయన కాళ్ళు లేవు లెగవటానికి. అలాగే ఇవాళ మొత్తం కోల్పోయారు పిఠాపురంలో. అక్కడ ప్రజలు డిసైడ్ అయిపోయారు, ఏ పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. దాన్ని అడ్డుకోవటం ఎలాగో చేత కావట్లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారి పైన బురద చల్లటానికి ఒక వ్యక్తిని నియమించారు. ఎవరయ్యా అంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం అధికార ప్రతినిధి ఎవరయ్యా అంటే ముద్రగడ పద్మనాభం.
ఈయన ఏంటంటే రోజు ప్రెస్ మీట్లు పెట్టడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేయటం, ఎందుకంటే వేరే పని ఏం లేదు దీనికి. కాస్త కూస్తో ఉండాలండి, వయసు పెరిగింది, కాస్త కూస్తో మనం చేసే పని కరెక్టా కాదా అనేటువంటి కనీసం ఇది ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు నీకు చేసిన అన్యాయం ఏముంది? ఊరికే పొద్దున్న లేచిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి పైన పడి ఏడుస్తూ ఉంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలా?